దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఆకాశం మీద ఉన్న తండ్రికే మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతలతో నిత్యము మానక పొగడబడుతున్న దేవుడు నీవే ప్రభువా. యావత్ ప్రపంచ మానవాళి పాపముల కొరకు, శాపముల కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చావు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉన్న మూడున్నర సంవత్సరాలు మానవులకు బోధించావు. ఎంతమంది అర్థం చేసుకొని ఉన్నారో ప్రభువా, ఎంతమంది అర్థం చేసుకోలేదో ప్రభువా, అర్థం చేసుకోలేని వారందరికీ అర్థమయ్యే విధంగా నువ్వు సాయం చేయండి తండ్రి. నీ సిలువ చాటును నన్ను మరుగుపరిచి కొన్ని మాటలు, నీ మాటలు, నీ ఆలోచన, నీ క్రియలు నా హృదయంలో జరిగిస్తావని నమ్ముచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మత్తయి సువార్త మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మరియు ఆత్మను చంపనేరక మరియు ఆత్మను చంపనేరక దేహము దేహమునే చంపువారికి దేహమునే చంపువారికి భయపడకుడి. ఇప్పుడు ఈ లోకంలో ఆత్మను చంపే మానవుడు ఒక్కడు కూడా లేడు. దేహానికే శిక్ష విధిస్తారు. దేహము అంటే కనబడే శరీరం. ఈ శరీరానికి శిక్ష విధించే వాళ్ళకు భయపడకుడి అంటాడు. ఆత్మకు ఆత్మ ఎవరికి కనబడదు, ఎవరు చంపనేరరు ఆత్మను. ఆత్మను ఎవరు చంపరు. అయితే ఈ దేహాన్ని చంపే వారికి భయపడకుడి అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. ఇది ఎంతమంది గ్రహిస్తున్నాము? గ్రహింపు ఎంతమందికి ఉన్నది? ఇప్పుడు ఆత్మను ఇప్పుడు మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఆత్మ దేహము అంటే మహిమ శరీరం, ఆత్మకు మహిమ శరీరం వస్తుంది ప్రాణం పోయినాక. ఆ మహిమ శరీరం ఏదైతే ఆత్మకు ఎవరైతే తీర్పు తీరుస్తారో వారికి భయపడాలని చెప్తాండు ఇక్కడ. అయితే షద్రకు మేషాకు అబేద్నెగోయి వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు నెబుకద్నెజరు ఒక ప్రతిమను, బంగారు ప్రతిమను తయారు చేశాడు. ప్రతిమను తయారు చేసి ఏం చెప్పాడు వారికి? వాళ్ళు యూదులు, యూదులు కాబట్టి దేహమును చంప చంపేవారి ఎవరు? నెబుకద్నెజరు. ఇక్కడ తీర్పు తీర్చేవాడు. వాళ్ళు ఏమన్నారు? రాజా, తాము షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశంలోని రాజకార్యములు వివరించుటకు నియమించితిరి. రాజకార్యములు నివ నియ నియమించుటకు వారిని నియమించడు రాజు, నియమించితిరి. ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు. తమ ఆజ్ఞను, ఎవరి ఆజ్ఞ? రాజు ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు. తమరి దేవతలను పూజించుటకు పూజించుట లేదు. తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేయలేదు అనిరి. కొంతమంది మనుషులు రాజు ముందట సాక్ష్యం చెప్పిండ్రు. ఏమని చెప్పారు? ఈ నీవు ముగ్గురిని నియమించావు కదా, షద్రకు మేషాకు అబేద్నెగో, వీళ్ళు ముగ్గురు నువ్వు చేయించిన బంగారు ప్రతిమకు సాగిల పడటం లేదు, నమస్కారం చేయుట లేదు, నీ ఆస్థానంలోనే వాళ్ళు పనిచేస్తున్నారు. అందుకు నెబుకద్నెజరు అత్యా అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకు మేషాకును అబేద్నెగోను పట్టుకొని రండని ఆజ్ఞ ఇయ్యగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజసన్నిధికి తీసుకొని వచ్చిరి. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమక నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, అది నిజమేనా అని వారిని అడిగాడు. ఎవరిని? ఆయన ఆస్థానంలో పనిచేసే ముగ్గురు, షద్రకు మేషాకు అబేద్నెగో, వీరి ముగ్గురిని నిలువ నిలువబెట్టి అడిగాడు, నేను చేయించిన ప్రతిమకు మీరు ఎందుకు మొక్కుటలేదు, ఎందుకు నమస్కారం చేయుటలేదని అడిగాడు.
బాకాను, పిల్లన గ్రోవిని, పెద్ద వీణను పెద్ద వీణను వీణను సంపోనియాను, విపంచికను, సకల విధములగు వాయిద్య ధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు పడవేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడొక్కడు దేవుడెక్కడ ఉన్నాడు? ఎక్కడున్నాడు మిమ్మల్ని విడిపించే వాళ్ళు? దేహము దేహమునకు తీర్పు తీరుస్తాడు ఎవరు? ఈ నెబుకద్నెజరు రాజు. ఈ ముగ్గురు షద్రకు, మేషాకు, అబేద్నెగో వాళ్ళు ఏమంటానంటే, షద్రకు, మేషాకు, అబేద్నెగో రాజుతో ఇలాగు చెప్పిరి, ప్రత్యుత్తరం ఇయ్యవల వలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఇందులో ఒకవేళ మీరు వేస్తారు మమ్మను, దేహానికి తీర్పు తీరుస్తారు, కానీ మా మా దేవుడు జీవం గల దేవుడు, మమ్మును రక్షించే దేవుడు అని అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు సమర్థుడట. మరి దేహాన్ని చంపేవానికి భయపడవని ఏమన్నా ఉన్న సమర్థుడు ఏమన్నాడు? మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షి రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపని పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. రాజు ముందరనే చెప్పారు వీళ్ళు, నువ్వు నిలవబెట్టిన దానికి మేము సాగిలపడము, నమస్కారం చెయ్యం. నువ్వు ఒకవేళ మమ్మల్ని అగ్నిగుండంలో వేస్తే వెయ్యి, మా ప్రాణం పోయినా బా బాధ లేదు, కానీ దేహాన్ని నువ్వు చంపుతున్నావు కనుక నీకు మేము భయపడము.
దేవునికి మాత్రమే భయపడతాము, సృష్టించిన సృష్టికర్తకే భయపడతామని వాళ్ళు దేవుని జీవం గల దేవునికే భయపడతాం తప్ప ఎవరికి మేము భయపడము, సాగిలపడము, సృష్టించిన సృష్టికర్తకే సాగిలపడతాము అని కచ్చ కరాఖండిగా చెప్పారు. అంటే దేహము ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ఎలా ఉంది? దేహానికి తీర్పు తీర్చేవానికే భయపడతాను, ఆత్మకు తీర్పు తీర్చువాడికి భయపడుడి అన్నాడు. ఆత్మ ఆత్మ పట్టి నరకంలో పడితే వాని ఎవరైతే తీర్పు తీరుస్తారో ఆత్మకు వారికి భయపడాలని బైబిల్ చెప్పింది. ఇక్కడ మత్తయి సువార్త, ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడకుడి అని అన్నాడు. ఆత్మను చంపనేరక, ఆత్మ ఎవరికి ఏ మానవుడు ఆత్మకు తీర్పు తీర్చలేడు, ఏ మానవుడు ఆత్మకు తీర్పు తీర్చలేడు. అది ఒకే ఒక్కడు. ఎవరు తీర్పు తీర్చేది? సృష్టించిన సృష్టికర్త మాత్రమే ఆత్మకు తీర్పు తీర్చేవాడు. ఎవరికి భయపడాలి? ఆత్మకు తీర్పు తీర్చేవానికి భయపడాలి మనందరం. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. షద్రకు మేషాకు అబేద్నెగో ఎవరికి భయపడ్డారు? దేహమునకు తీర్పు తీర్చేవానికి భయపడలేదు, ఆత్మకు తీర్పు తీర్చేవానికి షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళు భయపడ్డారు. సృష్టించిన సృష్టికర్తకే, జీవం గల దేవునికే భయపడి, మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని రక్షింపకపోయినా మేము దేవునితో ఉంటాము, కానీ నీ ప్రతిమకు మేము సాగిలపడమని కరాఖండిగా చెప్పారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.